మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా ప్రియ తండ్రి, ఆదివారమున పరిశుద్ధ సంఘముగా కూడుకోవడానికి మీరు దయ చూపించి నడిపించినందుకు మీకు స్తోత్రములు నాయన. మా ప్రియ తండ్రి నాయన, మరి ఇదిగో 43వ అధ్యాయము యెషయా గ్రంథములో, ఇశ్రాయేలు నీవు నా సొత్తు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నువ్వు భయపడొద్దు, తల్లి గర్భములో నిన్ను రూపొందించానని చెప్పి వాళ్ళతో మాట్లాడినటువంటి మా తండ్రి, అలాగనే మమ్మలను కూడా మీ సొత్తుగా చేసుకున్నారు. ఎందుకంటే మాకు విమోచన ఇవ్వాలని, మమ్మల్ని కూడా మీ సొత్తైన ప్రజలుగా చేసుకోవాలని, ఈ పాపపు లోకంలో సాతాను వలన శోధించబడుతున్నటువంటి ఈ జనముల మధ్యలో మేము క్షేమము కలిగి ఉండాలని, సాతాను ప్రతి కీడును జయించాలని, ప్రతి పాపమును మేము జయించాలని, ప్రతి పాపమునకు విమోచన కలుగు చేసినందుకు మీకు స్తోత్రములు నాయనా. మేము సత్క్రియలు చేయాలని, సత్క్రియలు చేయడానికి మరింత ఆశ కలిగి ఎదురు చూడాలని మీరు తెలియజేస్తున్నందుకు మీకు వందనాలు నాయనా. కాబట్టి నీ బిడ్డలను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో, ఎలాంటి సమస్యల్లో ఉన్నా దేవుడిగా, తండ్రిగా నీ కుమారుడైన యేసు ప్రభు మహిమ నిమిత్తము వాళ్ళకు గొప్ప విడుదలను కలుగు చేయండి అయ్యా. మీరే వాళ్ళకు తోడై ఉండి వాళ్ళని నడిపించండి. వాళ్ళ కుటుంబాలను, బిడ్డలను ఆశీర్వదించండి. మారు మనసు లేని వారికి మారు మనసు, పాప క్షమాపణ మరి వాళ్ళకు పొందేటట్లు వాళ్ళకు అనుగ్రహించి మిమ్మల్ని ఆరాధించుకునే భాగ్యం ప్రతి కుటుంబానికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. సంఘములో నాయన వెనకబడి వెనకగా వచ్చే వాళ్ళను కూడా మీరు దర్శించండి. ప్రభు సన్నిధి, నా మందిరానికి మీరు ఆలస్యంగా రావద్దని, నా సన్నిధిలో మీరు భయంతో భక్తితో పెందలకాడు వచ్చి ఆరాధించాలని వారికి మీరు మరింత ఆలోచనలు పుట్టించి నీ సన్నిధిలో అలాగ మిమ్మల్ని సేవించేటట్లు నీ బిడ్డలకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. స్తోత్రాలు. పాటలు పాడిన బిడ్డలను, ప్రార్థించిన బిడ్డలను, ఆరాధించిన బిడ్డలను అయా వాక్యమిని నీ సన్నిధిలో తమ జీవితాలను చక్కపరుచుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రతిఫలాలు దయచేయండి. అలాగే నాయనా మరి యొక్క హృదయపూర్వకమైన కానుకలు ఇచ్చి మా తండ్రి మిమ్మల్ని మహిమపరుస్తున్నారు. మీ సేవ కొరకై వాడబడినట్లు వాటిని ఆశీర్వదించండి. అలాగే తండ్రి ప్రేమ విందు కొరకై తమ హృదయపూర్వకమైన కానుకలు ఇచ్చే బిడ్డలను ఆశీర్వదించండి. సంఘము క్షేమము కలిగి ఉండడానికి, సంఘములో ప్రజలు సంతోషించున్నట్లు నాయన ప్రేమ విందు కార్యక్రమాన్ని జరిగిస్తున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. ఇంకను చక్కగా నీ కుమారుడిని యేసు ప్రభు మహిమ కొరకు జరిగించి నిన్ను హెచ్చించుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాము నాయన. మరి ప్రతి అవసరాన్ని తీర్చండి నాయన. బుధవారం ఉపవాస ప్రార్థనను మీరు ఆశీర్వదించి పరిశుద్ధపరిచి అందులోనికి మీరు చేర్చుకోండి. భారము కలిగిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఈ దినం ప్రేమ విందు కార్యక్రమంలో సహకరించిన ప్రతి కుటుంబాన్ని మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నీకు మహిమకరంగా మార్చుకోమని ప్రార్థన చేస్తున్నాము. మరి ముఖ్యంగా మా తండ్రి, మేము నీ సొత్తు గనుక, ఈ దేహములు నీవి గనుక, నీవు చెప్పినట్లే పవిత్రంగా కాపాడుకుని ప్రభువును చేరుకునే వరకు ఈ యొక్క దేహములు ప్రభు అని ఎరిగి భయముతో కాపాడుకునే కృప మా అందరికీ కుటుంబాలకు దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేస్తూ స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము చేరువచ్చిన మనకు, సర్వలోకములను సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమెన్. ఆమెన్.